Welcome back to Bammagari Muchatlu. Vinukonda వచ్చామండి. వినుకొండ సెంటర్కి వచ్చాం. బస్ స్టాండ్లో దిగుతాం. బస్ స్టాండ్ దిగితే బస్ స్టాండ్లో దిగుతాం. కొండలు కొండలు స్కూల్ కాలేజీ దగ్గర. వినుకొండ వినుకొండ బస్ స్టాండ్కి వస్తున్నాం. బస్ స్టాండ్ లోపలికి వస్తున్నాం. Vinukonda Vinukonda bus stand. Bus స్టాండ్కి వచ్చి దిగుతున్నామండి. బస్సులో నుంచి కింద దిగుతున్నాం. బస్సు దిగొచ్చాము. వినుకొండ బస్ స్టాండ్లో బస్సు దిగామండి కిందకి. వినుకొండ వచ్చేసాము. బయటికి వెళ్ళి టిఫిన్ చేయాలండి ఏదన్నా హోటల్లో తీసుకుని. మా వారు నాకంటే ముందు వెళ్ళిపోతున్నాడు.
సెంటర్కి వచ్చాం, రోడ్లోకి వచ్చాం. బస్ స్టాండ్లో దిగి రోడ్లోకి వచ్చాం. ఏదైనా హోటల్ చూసుకుని టిఫిన్ చేయాలి. ఎనిమిది వచ్చింది టైం.
పూలు కూడా ఏం లేనట్టున్నాయి కదా. పూలు లేవు, పూలు ఉంటే తీసుకున్నాం.
లేవు ఇక్కడ, ఆడ లేవు, చూసా నేను కూడా. ఫ్రూట్స్, మామిడికాయలు, చక్కెరకేళీలు బళ్ళ మీద పెట్టుండే.
అన్నీ హోటల్ ఎటు వెళ్ళాలి?
బయటే కూర్చుని తినేద్దామా? హోటల్కి అయితే వచ్చామండి, టిఫిన్ చేద్దాం.
నువ్వు?